పాలనలో సరికొత్త అధ్యాయానికి నాంది పలుకుతున్నారు ఏపీ cm chandrababu naidu. ఐదేళ్లలో వైసీపీ వలన రాష్ట్రానికి జరిగిన అన్యాయం, వాస్తవిక పరిస్థితుల్ని జనం ముందుకి తేవడం, తానేం చేయదల్చాడో చెప్పడమే chandrababu ఉద్దేశం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, విభజిత ఆంధ్రప్రదేశ్కి పద్నాలుగేళ్లు సీఎంగా పనిచేసిన chandrababuకు శ్వేతపత్రాలు విడుదల కొత్త కాదనే చెప్పాలి. ఆయన ఒక రంగంపై శ్వేతపత్రం విడుదల చేస్తున్నారంటే దాని వెనక పెద్ద ఎక్సర్సైజ్ ఉంటుంది. ఆమూలాగ్రం అధ్యయనం చేశాకే పక్కా సమాచారంతో ప్రత్యర్థులు చేసిన తప్పుల్ని జనం ముందు ఉంచుతారు. శ్వేతపత్రాలతో chandrababu చేసేదేం లేదంటూ ఆయన ప్రత్యర్థులు విమర్శలు చేసినా తానేం చేయాలో అది చేస్తుంటారు chandrababu. ఎదుటి వ్యక్తి తప్పులన్నీ తన దగ్గర దాచిపెట్టి అవసరమైనప్పుడు వాటిని అస్త్రాలుగా వదులుతుంటారు. అదే మరి రాజకీయమంటే. ఏపీ cm chandrababu ఇదే స్ట్రాటజీ అమలు చేస్తున్నారు. పక్కా స్కెచ్ ప్రకారం మాజీ సీఎం జగన్ హయాంలో జరిగిన తప్పులన్నీ ఆధారాలతో సహా బయటికి తీస్తున్నారు. chandrababu మార్క్ పాలిటిక్స్ తెలిసిన వారు జగన్ రెడ్డిని chandrababu బాగా ఇరికించేస్తున్నారని అంటున్నారు. అధికారం చేపట్టగానే ఏడు అంశాలపై శ్వేతపత్రాలు విడుదల చేయాలని భావించిన cm chandrababu naidu Polavaram project, Amaravati, విద్యుత్ రంగాలపై శ్వేతపత్రాలు ఇప్పటికే విడుదల చేశారు. ఇప్పుడు ఆర్థిక శాఖపైన శ్వేతపత్రం విడుదల చేయాలని ముహూర్తం నిర్ణయించారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఎలా ఉందన్న విషయం ప్రజలకు తెలియజేయాలనేది chandrababu వ్యూహం. శ్వేతపత్ర విడుదలకు సంబంధించిన సన్నాహక సమావేశంలో రాష్ట్రం సుమారు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో ఉందని chandrababuకు వివరించారు. జగన్ చేసిన అప్పులు, కడుతున్న వడ్డీలు, ఖజానా కష్టాలను ఆర్థిక శ్వేతపత్రంలో వివరించే అవకాశం ఉంది. పర్యావరణం, ఇసుక, మద్యం విధానాలపైన వైట్ పేపర్లు రెడీ అవుతున్నాయి. అయితే ఈ వైట్ పేపర్లలో గత ప్రభుత్వం తప్పులను ఎత్తిచూపుతోన్న chandrababu భవిష్యత్తులో తాను ఏం చేయనున్నది ఎత్తిచూపుతున్నారు. జగన్ హయాంలో ఇసుక కోసం ఎదుర్కొన్న ఇబ్బందులను మరోసారి శ్వేతపత్రాల ద్వారా వివరించనున్నారు. అయితే chandrababu శ్వేతపత్రాల ద్వారా కొత్తగా చెబుతున్నది ఏం లేదంటున్నారు విపక్ష నేతలు. లెక్కలు తారుమారు చేస్తున్నారని నిందలు మోపుతున్నారు. వాస్తవానికి ప్రతిపక్షాలను కట్టడి చేయడమే ధ్యేయంగా chandrababu కదులుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో TDP ప్రభుత్వం పోలవరం పనులను డెబ్బై రెండు శాతం పూర్తి చేశామని ఇలాంటి శ్వేతపత్రాల ద్వారానే తెలియజేసింది. వైసీపీ అధికారంలోకి వచ్చాక డెబ్బై రెండు శాతం పనులు జరిగాయని స్వయంగా అంగీకరించింది. ఇప్పుడు రెండు ప్రభుత్వాల మధ్య తేడా ఏంటి, ఎవరి హయాంలో ఎంత పని జరిగింది చెప్పడానికి శ్వేతపత్రం ఓ అస్త్రంగా మారింది. రెండు వేల పంతొమ్మిదికి ముందు chandrababu హయాంలో జరిగిన పనులు, ఆ తర్వాత ఐదేళ్లు చేసిన పనుల్లో తేడాను తేటతెల్లం చేశారు chandrababu. పోలవరం విషయంలో జగన్ చేసిన అరాచకం వల్ల ప్రాజెక్టు పూర్తవడానికి ఎంతో శ్రమపడాల్సి వస్తోందనేది చెప్పకనే చెప్పారు. అంతర్జాతీయ నిపుణుల్ని తెచ్చి చూపించిన వాళ్లు కూడా అదే నిర్ధారించారు. పోలవరమే కాదు, అమరావతి విషయంలో జగన్ తప్పుల్ని, సరిదిద్దుకోలేని పొరపాట్లను శ్వేతపత్రాల్లో జనం కోర్టులో ఉంచి జగన్ని దోషిని చేయబోతున్నారు. తాను అధికారంలోకి వచ్చాక మార్పు మొదలైందని చాటి చెబుతున్నారు. అమరావతి విషయంలోనూ అదే వ్యూహం అమలు చేశారు. లెక్కలు చెప్పి ప్రజలను మాయ చేయడమనే విమర్శల స్థానంలో స్వయంగా తాను క్షేత్రస్థాయికి వెళ్లి అక్కడి పరిస్థితులను వివరించడం ద్వారా గత ఐదేళ్ల నష్టాన్ని కళ్లకు గట్టే ప్రయత్నం చేస్తున్నారు chandrababu. డిప్యూటీ సీఎం పవన్ కూడా తన వంతుగా శ్వేతపత్రాలు, ఇతర పరిపాలనా వ్యవహారాలను చూస్తూ బ్యాలెన్స్ చేస్తున్నారు. ఇలా ప్రత్యర్థి పార్టీని కోలుకోకుండా దెబ్బతీయడమే chandrababu ప్లాన్. తర్వాత విడుదల చేయబోయే ఆర్థిక శ్వేతపత్రంపై ఇప్పటికే కొంత క్లారిటీ ఇచ్చేశారు chandrababu. సంక్షేమ పథకాల కోసం తన ప్రభుత్వం ఏ విధంగా శ్రమిస్తున్నది చెప్పే ప్రయత్నం కూడా చేస్తున్నారు chandrababu. ఇప్పటికే అప్పుల కుప్పగా మారిన రాష్ట్రాన్ని బాగుచేయడంతో పాటు సంక్షేమం, అభివృద్ధిని సమాంతరంగా ముందుకు తీసుకుని వెళ్లడం chandrababu ముందున్న కింగ్ కర్తవ్యం, నా కింగ్ కర్తవ్యం, నా కింగ్ కర్తవ్యం.